Welcome to C T V news. నా పేరు సుమలత. తుని పాయకరావుపేట కనకదుర్గ స్కూటర్ మోటార్స్ యూనియన్ ఆధ్వర్యంలో మెకానిక్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విఠల్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి మెకానిక్ యూనియన్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు.
తుని పాయకరావుపేట కనకదుర్గ స్కూటర్ మోటార్స్ యూనియన్ సభ్యులు మోటార్ మెకానిక్ డేను ఘనంగా జరుపుకున్నారు. స్థానిక సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి వెహికల్స్ అధినేత విఠల్ హాజరై కేక్ కట్ చేసి యూనియన్ నేతలకు మెకానిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జంట పట్టణాల్లో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షుడు నానాజీ మాట్లాడుతూ ఏడాది నిర్వహించినట్లే ఈ ఏడాది కూడా మెకానిక్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కీర్తి రాంబాబు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ బివి రమణ, నూకరాజు, యేసు, గోపి తదితరులు పాల్గొన్నారు.
మెకానికల్ డే సందర్భంగా ఈరోజు మెకానికల్ డే సందర్భంగా మెకానిక్ సోదరులందరికీ మెకానిక్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన మెకానికల్ సృష్టికర్త.
పైకి మైకిల్.
వరల్డ్ మెకానిక్ డే సందర్భంగా మా మెకానిక్ సోదరులు తుని పాయకరావుపేట కనకదుర్గ మోటార్ అసోసియేషన్ ఇవాళ కేక్ కటింగ్ జరుపుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే కేక్ కటింగ్ జరుపుకొని మా కార్మికుల దినోత్సవంగా గొప్పగా జరుపుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
సభ్యులకు మరియు చీఫ్ గెస్ట్ అయిన విఠల గారికి అందరికీ నా నమస్కారం. ఆ మెకానికలు అందరూ కూడా ఎంత యూనిటీగా అందరూ కలిసి ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఇదే కంటిన్యూ చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఒకే కుటుంబం కింద మనం అందరం ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ, అందులోనూ చిన్న చిన్న సేవలు చేస్తూ, పెద్దల ఆశీస్సులు తీసుకొని ముందుకెళ్ళి ఎవరికైనా ఆపద అంటే మొన్న నరసింహరావుది చూసాం, చాలా ఆనందపడ్డాం. అందరూ బాగా వచ్చారు, చాలా బాగా ఉన్నారు. అదే కంటిన్యూ చేస్తూ గతంలో ఏడుకొండల గారు వాళ్ళు ఉండేటప్పుడు కూడా చాలా బాగా చేశారు. అదే ఇప్పుడు మళ్ళీ కనబడ్డది, చేస్తే చాలా సంతోషం. మీ అందరికీ కూడా మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా విఠల గారు కానీ మేము కానీ మీకు మేము సపోర్ట్ చేయగలం. మీ అందరికీ కూడా మెకానికల్ రోజు శుభాకాంక్షలు.